దీపికా పదుకొనే బాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా ఎదిగింది. ఎంతలా ఎదిగిందంటే హీరోలతో సమానంగా రెమ్యునరేషన్ తీసుకునే స్థాయికి ఎదిగింది. చివరికి మన తెలుగులో మాత్రం ఆవిడ తన యొక్క స్టార్ ఇమేజ్ని మాత్రం కాపాడుకోలేకపోతుందని తెలుస్తుంది. ఇంతకుముందు ప్రభాస్ హీరోగా సందీప్ వంగ దర్శకత్వంలో మొదలైనటువంటి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో స్పిరిట్, ఆ స్పిరిట్ కోసం విపరీతంగా రెమ్యునరేషన్ అడగడం, కొన్ని కండిషన్లు పెట్టడం వల్ల దీపికా పదుకొనెని తప్పించాడు సందీప్ వంగ. అది పెద్ద ఇష్యూ అయింది అప్పుడు. అయితే ఆవిడ తర్వాత ఆవిడ కథ చెప్పడం వల్ల తన పిఆర్ టీంతో బయట కూడా లీక్ చేయించిందనే వాదనలు వచ్చే సందీప్ వంగ కూడా స్పందించాడు. తన కథని బయట లీక్ చేయిస్తుందని కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కల్కి 2లో కూడా అదే విధంగా ఆవిడ తన యొక్క దీన్ని చూపించడం, రెమ్యునరేషన్ ఎక్కువ చేయమనడం, పార్ట్ 1కి ఎంత ఇచ్చారో దానికి 25% పెంచారు. దానికి ఒప్పుకున్నారు టీం, ప్రొడక్షన్ హౌస్ కూడా ఒప్పుకుంది. అలాగే తన 25 మంది స్టాఫ్కి, తన అసిస్టెంట్లు కావచ్చు, మేకప్ మెన్లు కావచ్చు, కాస్ట్యూమ్ కావచ్చు, డిజైనర్స్ కావచ్చు, అందరూ కలిపి పిఆర్ఓ మొత్తం మేనేజర్లు అందరూ కలిసి 25 మంది ఉంటారు. ఈ 25 మందికి కూడా లగ్జరీ హోటల్స్లో ట్రీట్మెంట్, ఫ్లైట్స్ అన్నీ తనతో పాటు సమానంగా ఇప్పించాలని అంటే దానికి కూడా మ్యాక్సిమం ఒప్పుకున్నారు. కానీ సినిమా షూటింగ్కి మాత్రం 5 నుంచి 7 గంటల లోపే ఉంటాను, అంతకు మించి ఉండలేను. 5 గంటలు మినిమం, మ్యాక్సిమం 7 గంటలు, అంతకు మించి ఉండలేనంటే నాగశ్వినికి ఒల్లి మండి తీసేసాడు. అంటే ఇన్ని ఒప్పుకున్నా సరే ఆయన టేకింగ్ ఎక్కువ ఉంటుంది. టేకింగ్ ఎక్కువ ఉంటుంది అంటే చాలా నీట్గా క్వాలిటీగా తీస్తాడు. పనికిరానివన్నీ తీసేసి చెత్త చెత్త చేయడు ఆయన. కాకపోతే దానికి టైం తీసుకుంటాడు, ఎక్కువ ఆర్టిస్టులు ఇబ్బంది పెట్టడు. ఈ షాట్ ఎంత ఉపయోగపడుతుందో అంత షార్ట్ తీస్తాడు. కానీ దానికి ప్లానింగ్ ఉంటుంది కదా. ఒక షార్ట్ ప్లాన్ చేసుకోవాలంటే అరగంట పట్టొచ్చు, గంట పట్టొచ్చు, గంటన్నర పట్టొచ్చు. అది కల్కి 2 లాంటి మూవీకి టైం పడుతుంది. మామూలు మూవీ మహానటికే చాలా టైం తీసుకున్నాడు ఆయన. అలాంటిది ఇది ఒక పెద్ద వండర్ క్రియేట్ చేయాల్సినటువంటి ఇది, పైగా మైథాలజీ. ఇలాంటి సినిమాని తీయాలంటే చాలా టైం పడుతుంది. కాబట్టి ఆవిడనైతే తీసేశారు. ఇప్పుడేమొచ్చేసి ఆవిడ ప్రెస్ మీట్ పెట్టి నోరు విప్పితే కనుక అందరి జీవితాలు బయటపడతాయి, స్టార్ హీరోలువి, స్టార్ డైరెక్టర్లువి అంటూ తన పిఆర్ టీం అయితే ఒక పెద్ద ఉదరగొట్టేసే ఒక ప్రకటన విడుదల చేసింది. ఆవిడ ఇప్పుడు ప్రెస్ మీట్ కోసం ప్రయత్నాలు చేస్తుంది అన్న విధంగా భయపెడుతున్నారు. కానీ ఎవరిని భయపెడతారు? సందీప్ వంగ నిజంగా అలాంటి వీటికి భయపెడితే ఆవిడని తీసేవాడే కాదు. ఆ నాగశ్విన్కి అలాంటివి ఏం లేవు. ఒకవేళ ఉన్న నష్టమేం లేదు. బాలీవుడ్ వాళ్ళ కంటే ఇక్కడ ఏమి ఇది కాదు. మాఫియాతో నడిచినటువంటి ఇండస్ట్రీ బాలీవుడ్. ఈ రోజు ఆ మాఫియా కుదేలైపోయింది. బాలీవుడ్ లో మాఫియా కుదేలు చేసింది ఒక టాలీవుడ్డే. బాహుబలి సినిమాతో దెబ్బకి మాఫియా గీఫియా అంత వదిలేసింది. అయితే ఇంకా మాఫియా ఉంది అక్కడ. ఈ పదుకొనేమొచ్చేసి అటు షారుఖ్ ఖాన్ భజన చేస్తుంది, సల్మాన్ ఖాన్ భజన చేస్తుంది, ఇండస్ట్రీలో ఉన్నటువంటి అందరు భజనలు చేస్తుంది తనకు కావలసినటువంటి వారు. ఈవిడ ప్రెస్ మీట్ పెట్టి నోరు విప్పినంత మాత్రాన ఇండస్ట్రీ ఏమైపోదు. ఈ పిఆర్ టీంతో కేవలం బెదిరింపులు అవన్నీ కూడా.